जातवेदसे सुनवामसो ममराते यतो निदहाति वेदः स नः पर्षदति दुर्गाणि विश्वा नावेव सिन्धुं धुरितात्यग्निः। तामग्निवर्णां तपसा ज्वलन्तीं वैरोचनीं कर्मफलेषु जुष्टां दुर्गां देवीगुं शरणमहं प्रपद्ये सुतरसि तरसे नमः। अग्ने त्वं पारयानव्यो अस्मान् स्वस्तिभिरति दुर्गाणि विश्वा। पूश्च पृथ्वी बहुला न उर्वी भवातोकायतनयाय संयोः। विश्वानि नो दुर्गः जातवेदः सिन्धुन्न नावाधुरितादिपर्षि। अग्ने अत्रिवन्मनसा गृणानोऽस्माकं बोध्यविता तनूनाम्। पृतनाजितगुं सहमानमुग्रमग्निगुं हुवेम परमात् सदस्तात्। स नः पर्षदति दुर्गाणि विश्वाक्षामद्देवो अतिदुरितात्यग्निः। प्रत्नोषिकमेढ्यो अध्वरेषु सनाच्च होता नव्यश्च सत्से। स्वाञ्चा आग्ने तनुवं पिप्रयस्वास्मभ्यं च सौभगमायजस्व। गोभिर्जुष्टमयुजो निषिक्तं तवेन्द्रविष्णोरणुसञ्चरेम। नाकस्य पृष्ठमभिसंवसानो वैष्णवीं लोक इह मादयन्ताम्। कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गिः प्रचोदयात्। ॐ शान्तिः शान्तिः शान्तिः।
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులు సంపన్నమైన తర్వాత మన దీక్ష పరిపూర్ణమయ్యేందుకు గాను మనం హోమ విధానాన్ని అనుసరించాల్సి ఉంటుంది. కలశ స్థాపన చేసిన తర్వాత కలశ ఉద్వాసన చెప్పేటప్పుడు అమ్మవారిని మణిద్వీపాన్ని తరలించేందుకు ప్రార్థన చేస్తూ అమ్మవారితో పాటు కొలువున్న పంచభూతాలకి కూడా హవిస్సును సంపన్నం చేయాలి. అలా చేసేందుకు గాను హోమాన్ని తప్పనిసరిగా చేయాలి. ఈ హోమ విధానాన్ని ఏ రకంగా చేయాలి, ఇంట్లో ఏ విధంగా హోమ విధానాన్ని చేసుకోవాలి, లఘు విధాన పద్ధతులు ఏమిటి అనే విశేషాంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అమ్మవారిని సంస్థాపన చేసినటువంటి పవిత్ర ప్రదేశానికి ఎదురుగా ఒక ప్రదేశాన్ని హోమం చేయటానికి కేటాయించుకొని ఆ ప్రదేశాన్ని గంగాజలంతో శుద్ధంగా శుద్ధి పెట్టుకొని దాని మీద పంచవర్ణలతో ఏవైనా అద్భుతమైన అందమైన రంగవల్లులను తీర్చిదిద్దాలి. అయితే ఆ రంగవల్లిక మీద 4 ఇటుకలను హోమకుండంలో ఏర్పాటు చేయాలి. ఆ ఇటుకల్ని శుద్ధ జలంతో శుద్ధి చేసి దానిపై పసుపు కుంకుమలతో వరిపిండితో అందంగా ముగ్గులను పెట్టాలి. అలా పెట్టిన తర్వాత హోమకుండం మధ్యలో కొద్దిగా ఇసుకను పోసుకొని దాన్ని సమతలంగా నిరుపుకోవాలి. మధ్యలో వరిపిండిని ఒక రాశిగా పోసి దాన్ని బిందువుగా కానీ త్రికోణంగా కానీ సర్దుకోవాలి. అలాగే హోమానికి కావాల్సినటువంటి సకల పదార్థాలను మీకు వీడియోలో ముందుగానే చూపించడం జరిగింది. వాటిని మీరు అందరూ కూడా సిద్ధపరచుకొని అప్పుడు హోమానికి కూర్చోవాలి. అయితే నవరాత్రుల్లో 9 రోజులు కూడా దీక్షా విధానాన మనం పాటించిన తర్వాత ఆఖరి రోజు అయినటువంటి దశమి రోజు అమ్మవారికి ఉద్వాసన చెప్పుకుంటూ ఈ ఉద్యాపన విధానంగా మనం హోమాన్ని చేయాల్సి ఉంటుంది. ఈ హోమం అయిన తర్వాత లక్ష కుంకుమను కదపటం, అలాగే అమ్మవారికి కలశ ఉద్వాసన చెప్పడం, అలాగే అమ్మవారి పటానికి ధూపం వేసేసి వాటన్నింటినీ కూడా కదుపుకోవడం చేయాలి. అయితే నవరాత్రి దీక్ష సంపన్నమైన తర్వాత అమ్మవారి యొక్క శక్తిగణాలన్నింటికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఏ ఏ స్థానాల నుంచి వారందరూ కూడా వచ్చారో ఆయా స్థానాలకు వారిని సాగనంపుతూ సగౌరవంగా వారికి చేసే సన్మానమే ఈ హోమ కార్యక్రమం. దేవతలందరికీ కూడా హవిస్సును మోసుకుపోయేవాడు అగ్నిదేవుడు కనుకనే ఆయన్ను హవ్యవాహనుడు అంటాము. అలాంటి అగ్ని యొక్క సాక్షిగా మనం దేవతలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి మనం సత్కారం చేయటమే ఈ హోమ విధి. 9 రోజులు కూడా ఎంతో విశేషంగా చేసుకున్న ఆరాధనంతా ఒక ఎత్తు అయితే, దసరా రోజు మనం చేసుకునే సువాసిని పూజ కానీ, అలాగే హోమ విధి కానీ, అభిషేక క్రతువు కానీ అంతా ప్రత్యేకమే. అందుకే విజయాన్నిచ్చే తిథి కనుక విజయదశమి అయ్యింది.
అలాంటి పవిత్ర దినాన ఈ హోమవిధి కార్యక్రమాన్ని మనం ముందుగా చేసుకోవాలి. అమ్మవారికి అభిషేకమైన తర్వాత ఆ రోజు చేయాల్సినటువంటి సహస్రనామ కుంకుమాభిషేకాన్ని, ఆ రోజు అవతార వైశిష్ట్యమైనటువంటి రాజరాజేశ్వరి పరదేవత అపరాజిత పరదేవత ఆరాధన పూర్తయిన తర్వాత అమ్మవారికి మనం హోమాన్ని చేసి, హోమమైన తరువాత మహానైవేద్యాన్ని సమర్పించి సువాసిని పూజ చేసుకుని కంకణ విసర్జన చేయాలి. ఈ రకంగా చేయటం వల్ల మన దీక్ష సంపన్నమవుతుంది. అలాగే విజయ ముహూర్తం, ఏ రోజైనా మనం పుణ్యకార్యాలు చేయాలంటే ముహూర్తాన్ని దుర్ముహూర్తం లేకుండా వర్జం లేకుండా చూసుకుంటాం. కానీ విజయదశమి రోజు ప్రతి ఒక్క ఘడియ కూడా అమృతతుల్యమైనదే. ఆ రోజు చేయాల్సిన కార్యక్రమాలకి ముహూర్తం చూడాల్సిన అవసరం లేదు. అలాగే విజయ ముహూర్తంగా చెప్పబడే సాయంత్రం ఆకాశంలో తొలి చుక్కలు పొడిచేటువంటి వేళను విజయ ముహూర్తంగా చెప్తారు. ఆ సందర్భంలో మనం జమ్మి చెట్టు ఆరాధన చేయాల్సి ఉంటుంది. ఆ జమ్మి చెట్టు ఆరాధన అనేది మీకు ప్రత్యేకంగా అందించే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ హోమ విధి ఏ రకంగా చేయాలి? ముందుగా హోమకుండం సిద్ధమైన తర్వాత పీఠార్చన చేసుకోవాలి. హోమకుండంలో నాలుగు వైపులా ఉన్నటువంటి నాలుగు ఇటుకల మీద కూడా పువ్వులు అక్షంతలను వేసుకుంటూ నలు దిక్కుల నలు మూలల ఇంద్రాది అష్టదిక్పాలకులను పూజ చేయాలి. ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు, ఈ 8 మంది దిక్పాలకులను పూజ చేసుకోవాలి. అలాగే 8 పీఠాలను కూడా అర్చన చేసుకోవాలి. మనకు పీఠార్చనలో ఉంటుంది కదా. అలాగే భైరవులైనటువంటి అష్టాంగ భైరవుడు, రురు భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, క్రోధన భైరవుడు, ఉన్మత్త భైరవుడు, చండ భైరవుడు, మార్తాండ భైరవుడు, ఈ 8 కూడా మనం పూజ చేసుకోవాలి. అటు పిమ్మట అమ్మవారికి మనం హారతిని చూపిస్తూ దీపభ్రమణ విధిగా మనం చెప్పబడినటువంటి శ్లోకాలతో అమ్మవారికి మనం హారతినిచ్చుకుంటూ ఆ హారతిని స్త్రీ ద్వారా అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి. ఎవరైనా స్త్రీ ద్వారా మనం అగ్నిని ప్రతిష్టాపన చేయించుకోవాలి. అగ్నిని ఎప్పుడైతే రగులుతుందో వెంటనే మనం హవిస్సులను సమర్పించుకోవాలి. నెయ్యిలో కొంచెం పచ్చకర్పూరం, అలాగే కొంచెం తేనెను, కొంచెం చాలా కొంచెం తేనెను వేసి దాన్ని హవిస్సుగా వేయాల్సి ఉంటుంది. ఆజ్యధారను వేయాల్సి ఉంటుంది. అయితే ముందుగా ఆగ్నేయ స్వాహ అగ్నేయ ఇదన్న మమ అంటూ మనం హోమాన్ని ప్రారంభించుకోవాలి. అటు పిమ్మట సంకల్పాన్ని చెప్పుకొని గణపతి హోమాన్ని చేయాల్సి ఉంటుంది. గణపతి మూల మంత్రంతో కానీ, గణపతి వైదిక మంత్రమైన గణానాం త్వా గణపతిం హవామహే అనే మంత్రం ద్వారా గణపతికి హవిస్సు వేయాల్సి ఉంటుంది. అయితే గణపతి ఆవృత్తులు పూర్తయిన తర్వాత అంటే ఎన్నిసార్లు అనుకుంటామో 10 సార్లు కానీ 21 సార్లు కానీ గణపతికి హవిస్సు వేసిన తర్వాత గణేష గాయత్రితో మనం గణపతి హోమాన్ని సమర్పించాలి. అటు పిమ్మట మరల సంకల్పం చెప్పుకొని, అంటే లఘు సంకల్పం మొదటిసారి గోత్రనామాలన్నీ చెప్పేసిన తర్వాత శివహోమం కరిష్యే, విష్ణు హోమం కరిష్యే, సౌరహోమం కరిష్యే, అంబా హోమం కరిష్యే అనుకుంటూ ఒక్కొక్క దానికి లఘు సంకల్పం చెప్పుకుంటాం. చెప్పుకున్న తర్వాత రుద్ర సంకల్పం చెప్పుకున్నాక శివుడి యొక్క 11 నామాలు అయినటువంటి ఏకాదశ రుద్రనామాలతో నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ ఆ నామాలతో మనం శివునికి హవిస్సు సమర్పించి అది అయిన తర్వాత శివగాయత్రితో మనం పరిసమాప్తం చేస్తాము. అలాగే తర్వాత విష్ణు హోమం, విష్ణుమూర్తికి ధ్యానాన్ని, అలాగే కేశవనామాలతో హోమాన్ని సమర్పణ చేసేసి విష్ణు మూలమంత్రంతో కానీ కేశవనామాలతో కానీ హోమం సంపన్నం చేసి విష్ణువుకు సమర్పణ చేస్తాము విష్ణు గాయత్రి మంత్రంతో. అలాగే సూర్యునికి ధ్యాన శ్లోకం చెప్పుకొని ద్వాదశాదిత్యుల నామాలతో హోమాన్ని చేసి సూర్య మూలమంత్రంతో కానీ సూర్య ఆదిత్య మంత్రంతో గాయత్రి మంత్రంతో కానీ మనం సూర్యునికి సమర్పణ చేస్తాం. అటు పిమ్మట అమ్మవారికి హోమాన్ని సంకల్పం చేసుకుని ముందుగా బాలా త్రిపుర సుందరికి 9 హవిస్సులను, తదుపరి ఖడ్గమాల నామాలకు హవిస్సులను వేయాలి. అయితే హవిస్సు వేసేటప్పుడు ప్రతి నామానికి ఆద్యధారణ వేస్తూ చక్రస్వామిన్యే నమః అని వచ్చేటప్పుడు ఉదాహరణకు త్రైలోక్యమౌన చక్రాధిష్టాత్రే నమః, త్రైలోక్యమౌన చక్రస్వామిని ఇదన్నామ అంటూ మనం హవిస్సును వేయాల్సి ఉంటుంది. ఆ రకంగా పూర్తిగా ఖడ్గమాల నామాలన్నింటికీ కూడా మనం హోమం చేసిన పిమ్మట లలితా సహస్రనామంలో ఉండేటువంటి 1000 నామాలతో స్వాహాకారాన్ని కలుపుతూ శ్రీమాత్రే నమః స్వాహ, శ్రీ మహారాజ్ఞే నమః స్వాహ, శ్రీమత్సింహాసనేశ్వర్యే స్వాహ అనుకుంటూ 1000 నామాలను కూడా మనం ఆద్యదారులను మధ్య మధ్యలో నవధాన్యాలను, అలాగే కుంకుమ పువ్వు, తెల్లవాలు ఏవైతే ఆ హోమ ద్రవ్యాలు మనం పెట్టుకున్నామో పచ్చకర్పూరాన్ని, అలాగే ఏవైనా పండు ముక్కల్ని వాటన్నింటినీ కూడా మనం వ్రేల్చుతూ మన లలితా సహస్రనామాలకి మొత్తంగా మనం హోమాన్ని చేయాల్సి ఉంటుంది. అటు పిమ్మట గాయత్రీ మాతను ధ్యానిస్తూ గాయత్రీ హోమాన్ని చేయాల్సి ఉంటుంది. గాయత్రీ మంత్రాన్ని 24 సార్లు మనం పఠిస్తూ హోమం చేయొచ్చు. లేదంటే 24 శక్తులు గాయత్రి మంత్రంలో ఉన్నాయి కదా, వాటిని పేర్లను చెప్పుకుంటూ మనం హోమాన్ని చేయాల్సి ఉంటుంది. అటు పిమ్మట నవగ్రహాది దేవతలు వేరువేరుగా ఆదిత్యునికి, సోమునకు, మంగళునకు, బుధునకు, గురునకు, శుక్రునకు, శనికి, అలాగే రాహుకి, కేతువుకి వేరువేరుగా మనం హోమాన్ని వాళ్ళ పేర్లను చదువుతున్న అయినా సరే హోమాన్ని చేయాల్సి ఉంటుంది. స్వాహాకారంతో హవిస్సును అలాగే ఆజ్యాన్ని రెండింటినీ జత చేస్తూ మనం హోమాన్ని చేయాల్సి ఉంటుంది. అటు పిమ్మట మనం నవరాత్రుల్లో ఆరాధించినటువంటి 9 దేవీ దేవతలు, అలాగే నవదుర్గా దేవతలు, అలాగే మన గృహదేవత, అలాగే కులదేవత, అలాగే క్షేత్రపాలకుడు, అలాగే మన ఇష్ట దేవతలు, వాళ్ళందరి పేర్లు చెప్పుకుంటూ వాళ్ళందరికీ స్వాహాకారాన్ని కలుపుతూ మనం ఇక్కడ హోమకుండంలో ఆజ్యాన్ని అలాగే హవిస్సుని సమిధలను సమర్పించాలి. అటు పిమ్మట అగరవత్తును కర్పూరాన్ని ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెబుతూ వాళ్ళ పేరు మీద హోమం చేస్తున్నట్టుగా సంకల్పించి వారి పేరున కూడా అగరవత్తులు కర్పూరాన్ని నేతిలో ముంచి మనం వేయాల్సి ఉంటుంది. అటు పిమ్మట పూర్ణాహుతి సంకల్పం చెప్పుకొని సంకల్పం అయిన తర్వాత అగ్నిభట్టారకునకు పూజ చేయాలి. అగ్నిని ఆవాహన చేసుకుంటూ మనం వ్రేల్చిన హవిస్సును అంతటినీ కూడా ఆయా దేవతలకు సమర్పించమని మనస్ఫూర్తిగా ఆయన్ను ప్రార్థించుకుంటూ ఆయనకు షోడశోపచార విధానాన ఆరాధించాలి. ఎర్రని పువ్వులు, ఎర్రని గంధము, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము అన్నింటినీ కూడా అగ్నిభట్టారునకు సమర్పించాలి. అటు పిమ్మట మనం పురుష సూక్తం కానీ, స్త్రీ సూక్తం కానీ, దుర్గా సూక్తం కానీ, దేవీ సూక్తం కానీ ఏదో ఒక సూక్తాన్ని పఠిస్తూ పూర్ణాహుతికి సిద్ధపడాలి. అయితే ఇంట్లో వేసుకునేటువంటి హోమానికి లఘు పూర్ణాహుతి సరిపోతుంది. కాబట్టి షాపుల్లో దొరుకుతున్నటువంటి పూర్ణాహుతి ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని ఒక ఎర్రని నూలు బట్టలో వేసుకోవాలి. సిల్క్ బట్ట పనికిరాదు. నూలు బట్టలో వేసుకొని దాంట్లో పట్టుబట్ట అయినా పర్లేదు కానీ ఈ రేయాన్ ఇలాంటి బట్టలు పనికిరావు. అలాంటి బట్టలో మనం పేలాలను, అలాగే కర్పూరాన్ని, గుగ్గులాన్ని, సాంబ్రాన్ని, గంధము, కుంకుమ, పసుపు, కర్పూరము, పచ్చకర్పూరము, యాలకులు, లవంగాలు, అలాగే జాజికాయ, జాపత్రి, ఇలా ఎన్ని ఉంటే అన్ని సుగంధ ద్రవ్యాలు, అలాగే పటిక బెల్లం, అలాగే చందనం బిళ్ళలు ఏ ఉంటే అవి, అలాగే అమ్మవారికి మనం సమర్పించుకునే పసుపు కొమ్ము, గాజులు 2, అలాగే ఎర్రని పువ్వులు, ఎర్రని గంధం, ఎర్రని చందనం, ఇలాంటివన్నింటినీ కూడా మనం సమర్పణ చేసుకొని పూర్ణాహుతి సంకల్పం చెప్పుకొని దాన్ని ఒక ముఠగా కానీ లేదా ఒక మడతలా కానీ పెట్టుకొని అమ్మవారికి చూపించాలి.
పూజ సంపన్నమయ్యి పరిపూర్ణమైన దీవెనలు మనకు ప్రసాదించమని అమ్మని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. అలాగే కోరిక, నవరాత్రులు చేయటం పట్ల కోరికలేవీ లేకుంటే నీ అనుగ్రహం కురిపించాలని, నీకు ఆనందం కలిగించాలని చేశానని సంకల్పం చెప్పుకొని అమ్మవారికి ఆ పూర్ణాహుతి పళ్ళాన్ని తాకించి పూర్ణాహుతి వేయటానికి హోమకుండం చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ శాంతి శ్లోకాలను చెప్పుకుంటూ వీలైతే దశశాంతులు చెప్పుకోవాలి. శాంతి శ్లోకాలు ఏదైనా చెప్పుకుంటూ మనం హోమకుండం చుట్టూ కూడా తిరిగేసి హోమ కుండీలో ఆ పూర్ణాహుతిని పూర్ణమిదః పూర్ణమిదం అనే శ్లోకంతో మనం పూర్ణాహుతి చెల్లించుకోవాలి. ఆ తర్వాత శాంతి శ్లోకాలను మరల చెప్పుకుంటూ ఆ పూర్ణాహుతి నుండి మనం ఆజ్యధారలను ఏడింటిని వేసేసి అగ్నికి మనం వేసినటువంటి పదార్థాలు జీర్ణమయ్యేట్టుగా తలిచి వాటిని అగ్నిభట్టారకుడు దేవతలందరికీ కూడా పేరు పేరున అందిస్తున్నాడని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అగ్నిదేవుడు ఇంతసేపు మనం చేసిన హోమానికి సంతోషించి ఇక్కడ మన కోసం ఇక్కడ ఆవాహన అయి ఇక్కడ కూర్చున్నందుకు గాను, ఇక్కడ ఉన్నందుకు గాను, కొలువైనందుకు గాను ఆయనకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం హోమాన్ని పరిసంపన్నం చేసుకోవాలి. అయితే మనం హోమపీఠికపై ఆవాహన చేసిన అష్టదిక్పాలకులను వాళ్ళ వాళ్ళ లోకాలకు వాళ్ళ యొక్క ఆయుధాలతోనూ అలాగే వారి యొక్క వాహనాలతో పాటుగా వెళ్ళాలనుకుంటూ వారి క్షేత్రాలకు మరల స్వస్థానాలకు చేరుకోవాలని ఆకాంక్షిస్తూ వాళ్ళందరికీ కూడా ఉద్వాసన చెప్తాము. అటు పిమ్మట మరల సంకల్పం చేసుకుంటూ హోమం చుట్టూ కూడా బియ్యాన్ని అలాగే కొబ్బరికాయని పట్టుకొని చుట్టూ తిరిగి ఆ కొబ్బరికాయని 3 ప్రదక్షిణలు అయిన తర్వాత కొట్టి అగ్నిభట్టారకునకు నైవేద్యంగా సమర్పించాలి. అటు పిమ్మట ఆ బియ్యాన్ని ఉంచి తదుపరి ఎప్పుడైనా పాయసం చేసి దేవికి సమర్పించవచ్చు. అయితే ఈ రకంగా మనం హోమం చేసుకున్న తర్వాత హోమకుండంలో ఉన్నటువంటి ఆ బూడిదను నెయ్యి రాసినటువంటి సృక్కుతో మనం గ్రహించి దానిని బొట్టుగా అమ్మవారి శ్రీమూర్తికి కానీ పటానికి కానీ ముందుగా సమర్పణ చేసి తదుపరి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్త్రీలు అయితే నుదుటిన అండ్ అలాగే పురుషులైనట్లయితే నుదుటిన అలాగే భుజముల మీద హృదయం మీద ఈ అగ్నిభట్టారకుని యొక్క ప్రసాదాన్ని బొట్టుగా ధరించి ఆ కాటుక లాంటి ద్రవ్యం ఏదైతే ఉందో దాన్ని గ్రహించి పూజని పరిసమాప్తం చేసుకోవాలి. అయితే హోమవిధి పూర్తయిన తర్వాత పాలను మనం మూలమంత్రంతో అభిమంత్రించి అగ్నిభట్టారకునకు శాంతి చేయాలి. అయితే శాంతి చేసిన తర్వాత యజ్ఞపీఠికలో ఏదో ఒక వైపుగా ఉండేటువంటి ఒక ఇటుకను కదిల్చి అగ్నిదేవునికి అలాగే ఆ యజ్ఞపురుషునికి మనం ఉద్వాసన చెప్పాల్సి ఉంటుంది. ఈ రకంగా మనం హోమ విధానం చేసుకోవటం ద్వారా మన నవరాత్రి వ్రతం అనేది పరిసంపన్నం అవుతుంది.
ఏ పూజకైనా ఏ వ్రతంకైనా మనం ఏ రకంగా సర్దుకుంటామో ముందుగా ఒక సంకల్ప పాత్ర, అలాగే ఒక కలస పాత్ర, ఒక దీపం, అగరవత్తులు, కర్పూరం, పువ్వులు, ఆకులు, వక్కలు, అలాగే సమిధలు, ఆజ్యము, అలాగే పంచామృతం, అలాగే త్రిమధురం. త్రిమధురం అంటే బెల్లం, అరటిపండు, తేనె, ఈ మూడింటిని కలిపి మనం త్రిమధురాన్ని తయారు చేసి ఉంచుకోవాలి. హోమంలో అది కూడా వేయచ్చు. అలాగే ఈ రకమైనటువంటి పదార్థాలను మనం సిద్ధం చేసుకుంటూ ముందుగా మనం పూజకు ఉపక్రమించాలి. అలాగే నెయ్యి కలిపినటువంటి బియ్యాన్ని మనం వేయాలి. అలాగే ఆఖరి రోజు పూజ చేసుకునేటప్పుడు మనం పాయసాన్ని తయారు చేసుకోవాలి. అలాగే పురాడోసాని బెల్లం వరిపిండి అట్టుగా పోసి దాన్ని తిరిగేయకుండా అలానే మనం హోమంలో పూర్ణాహుతిలో సమర్పించుకోవచ్చు. మీకు లఘు హోమ పద్ధతి చూపించేందుకు గాను చేసిన నిత్యాగ్నిహోత్రం కాబట్టి నేను అవేవి మీకు చూపించలేకపోతున్నాను, గమనించాలి. అవన్నీ మీరు నేను చెప్పే ఆ మాటల్ని మీరు గ్రహించి వాటిని కూడా మీరు సిద్ధం చేసుకోవచ్చు. అలాగే హవ్యం వేసే విధానాన్ని బట్టి కూడా మనకు ఫలితం మారుతూ ఉంటుంది. కేవలంగా నెయ్యి కలిపినటువంటి స్నిగ్ధోదనం, అలాగే పసుపు కలిపినటువంటి హరిద్రాన్నం, అలాగే కుంకుమ కలిపినటువంటి రక్త అన్నం, ఇలాంటివి సమర్పించడం వల్ల వేరువేరు ఫలితాలు అనేవి ఉంటాయి. వాటన్నింటినీ కూడా మీరు తెలుసుకోవచ్చు తదుపరి వీడియోల్లో. అయితే ఆ రకంగా మనం అమ్మవారికి మహానైవేద్యం చేసుకున్నటువంటి పూర్ణాలు కానీ వడలు కానీ వాటిని కూడా మన హోమంలో సమర్పించవచ్చు ఒక్కొక్కటి చొప్పున. ఏది వేసినా కూడా ఆజ్యధారను మనం బాగా వేయటం వల్ల పొగ రాకుండా జ్వాల మాత్రమే కనబడుతూ మనకి హోమం అనేది పరిసంపన్నం అవుతుంది. ఈ రకంగా నవరాత్రుల్లో మనం చేసినటువంటి ఆరాధనకు ఉద్యాపనగా మనం ఈ హోమ విధిని తప్పనిసరిగా అనుసరించి అమ్మవారికి మహానైవేద్యము అలాగే ఉద్వాసన మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి హోమం మనం ఇప్పుడు గణపతి హోమంతో ప్రారంభించాము. గణపతికి అక్షంతలతో దారపోయాలి, మంత్రహీనం క్రియాహీనం చెప్పుకుంటూ. తదుపరి రుద్రహోమం చేశాము, శివునికి దార పెట్టుకోవాలి. అలాగే విష్ణు హోమం చేశాము, విష్ణువు కూడా దార పెట్టేయాలి. అలాగే ఆదిత్య హోమం, సౌరహోమం చేశాము సూర్యునికి, అది కూడా దారపోసుకోవాలి. అలాగే తదుపరి బాలామాతకు, అలాగే నవదుర్గామాతలకు, గాయత్రి మాతకు, అలాగే లలితామాతకు అందరికీ కూడా మనం ఈ హోమంలో హవిసులు వేల్చాం కాబట్టి వాళ్ళ హోమమైన వెంటనే వాళ్ళకి అక్షంతులను దారపోస్తూ వారికి ఆ హోమం చెల్లినట్టుగా మనం భావన చేయాలన్నమాట. అమ్మవారు భావనామాత సంతుష్టి. మనం హోమం ఏ రకంగా చేసినా క్రియాశూన్యం లేకుండా, మంత్ర ప్రాధాన్యం లేకపోయినా తంత్రపరంగా, తంత్రం అంటే ఇంకేం అనుకోవద్దు, మనం చేసే విధానాన్ని, మనం ఆచరించే కృత్యాన్ని తంత్రం అంటాము. ఆ తంత్ర విధానాన మనం ఆచరించేటువంటి ఈ హోమం అనేది అమ్మవారు గ్రహిస్తారు తప్పనిసరిగా. క్రియాశూన్యం కాకుండా చేసేటువంటి ఈ హోమ విధి అమ్మవారికి తప్పనిసరిగా సంతోషాన్ని కలగజేస్తుంది.
ఈ రకంగా మనం చేసుకునేటువంటి హోమంలో ఏ తప్పులున్నా ఒప్పులున్నా కూడా వాటినన్నింటినీ కూడా క్షమించమంటూ అమ్మవారికి సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సహస్రార్థమే పాపం దూర్వా దుస్వప్న నాశిని అంటూ అమ్మవారికి మనం ఉద్వాసన చెప్పుకోవాలి. అలాగే లలితా సహస్రనామాల్లో యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి అంటూ అమ్మవారి నామాలను మనం పరికించవచ్చు. అంటే అమ్మవారికి హోమం అన్న యజ్ఞ యాగాది క్రతువులన్నా మనం ఎంతో ఇష్టంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అమ్మవారు పుట్టిందే అగ్నిగుండం నుండి, చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని కదా అమ్మవారి నామం. కాబట్టి అమ్మవారు చిదగ్నికుండంలో పుట్టింది. అయితే మనం బహిర్ముఖంగా చేసేటువంటి యాగం అనేది అంతర్ముఖంగా ఎప్పుడైతే మరలుతుందో అప్పుడే అమ్మవారు దాన్ని గ్రహిస్తారు. అయితే అంతర్యాగం అనేది బహిర్యాగం కంటే గొప్పదైనది. మనం బాహ్యంగా చేస్తున్నటువంటి ఆరాధన అంతా ఆంతరికంగా చేరేటట్టుగా, ఆంతరికంగా అది భావన జరిగేటట్టుగా మనం ఎప్పుడైతే సాధనని కొనసాగిస్తుంటామో అలాంటి సాధన మాత్రమే అమ్మవారి అనుగ్రహాన్ని మనకు దగ్గర చేస్తుంది. అలాంటి అనుగ్రహానికి మీరందరూ కూడా పాత్రులవ్వాలని మరొకసారి మీ అందరినీ గురించి ఆ తల్లిని ప్రార్థన చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అమ్మవారి అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని మనసారా కోరుకుంటూ అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.